శ్రీ మహాగణాధిపతియే నమః. నమఃశివాయ. NAVANIDHI యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. పంచాంగ కార్యక్రమంలో ఈరోజు దిన ఫలితాలు తెలుసుకుందాం. సెప్టెంబరు తొమ్మిదవ తారీఖు సోమవారం, భాద్రపద మాసం, శుక్లపక్షం, తిథి షష్ఠి రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాల వరకు ఉండి తర్వాత సప్తమి తిథి ప్రారంభం కానున్నది. నక్షత్రం విశాఖ సాయంత్రం ఆరు గంటల వరకు ఉండి తర్వాత అనురాధ నక్షత్రం ప్రారంభం కానున్నది. యోగం వైధృతి రాత్రి పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకి ఉన్నది. కరణం కౌలవ పగలు ఎనిమిది గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉండి తర్వాత తైతుల మొదలయ్యి రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాల వరకు ఉన్నది. అమృత గడియలు పగలు ఎనిమిది గంటల పదహారు నిమిషాల నుంచి పది గంటల రెండు నిమిషాల వరకు ఉన్నాయి. దుర్ముహూర్తం పగలు పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల వరకు, మరలా తిరిగి దుర్ముహూర్తం పగలు మూడు గంటల ఐదు నిమిషాల నుంచి మూడు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉన్నాయి. వర్జ్యం రాత్రి పది గంటల ఇరవై నిమిషాల నుంచి పన్నెండు గంటల నాలుగు నిమిషాల వరకు వర్జ్యం ఉన్నది. ఇక నక్షత్రం విశాఖ. ఈ నక్షత్రానికి అధిపతి ఇంద్రాగ్ని. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు వస్త్ర ఆభూషణాలు కొనుటకు, వ్యాపారం చేయుటకు, ధన ధాన్య సంగ్రహమునకు, శిల్పలేఖనం, సంగీతం, నృత్యం నేర్చుకొనుటకు ఈ నక్షత్రం అనుకూలం. తర్వాత అనురాధ నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి మిత్రుడు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు ప్రవేశం, స్థాపన, వివాహం, ఉపనయనం, వాస్తు, వస్త్రాభూషణములకు, సంధి విగ్రహమునకు ఈ నక్షత్రం అనుకూలం. ఇవి ఈరోజు దిన ఫలితాలు. రేపు దిన ఫలితాలలో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.